చిత్తూరు జిల్లా కుప్పం పాఠశాలపై రాజకీయం చేయకండి, పాఠశాల కరస్పాండెంట్ హఫీజ్ వెల్లడి. కుప్పంలో విద్యార్థులకు మంచి చదువును ఇవ్వాలనే హాకింగ్స్ ఇంటర్నేషనల్ స్కూల్ను ప్రారంభించాం అంటూ మీడియాతో మాట్లాడిన పాఠశాల కరస్పాండెంట్ హఫీజ్, 2022లో స్టేట్ గవర్నమెంట్ నుండి ఎన్ఓసి ఇచ్చింది. 2023లో అఫిలియేషన్ నంబర్ వచ్చింది. 2 సంవత్సరాలుగా పాఠశాలలో సిబిఎస్ఈ సిలబస్తోనే పాఠాలు చెబుతున్నా. నవంబర్ నెలలో డిఈఓ కార్యాలయం నుండి స్టేట్ గవర్నమెంట్లో రెన్యువల్ చేసుకోవడానికి ఫోన్ చేశారు. పాఠశాలలో అన్ని వసతులు ఉన్నాయని డిఈఓ తనిఖీలు చేసి రికగ్నిషన్ ఇచ్చారు. గ్రౌండ్లో దుమ్ము ఉంది, స్కూల్లో ప్రిన్సిపల్ కార్యాలయం దూరంగా ఉందని మండల విద్యాశాఖ అధికారులు తనిఖీ చేసి చెప్పారు. షోకాజ్ నోటీస్లో స్టేట్ బోర్డులో ఎన్రోల్ చేసుకోలేదని పేర్కొన్నారు అని తెలియజేశారు. ఈ నెల 14న డిఈఓ షోకాజ్ నోటీసులు అందించారు. షోకాజ్ నోటీస్ అందగానే 5 రోజుల్లో మేము రిప్లై ఇచ్చాం. చాంద్ బాషా అనే వ్యక్తికి చెందిన పిల్లలు మా పాఠశాలలో ఎవరూ చదవడం లేదు. చాంద్ బాషా మా పాఠశాలపై ఎందుకు ఫిర్యాదు చేశారో మాకు అర్థం కావడం లేదని అన్నారు. మేము ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్ అధికారులకు వెళ్లకుండానే మా పాఠశాల గుర్తింపు రద్దు చేశామని డిఈఓ ప్రకటన విడుదల చేశారు. ఇద్దరు ప్రిన్సిపాళ్లు పాఠశాలను తనిఖీ చేశారు. సుమారు 200 మంది విద్యార్థుల తల్లిదండ్రులు ఉదయం నుండి కాల్స్ చేసి బాధపడుతున్నారు. ఈ విషయమై హైకోర్టుకు వెళ్తాను. నేను తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళకపోవడంతో ఈ పని చేశారని అనిపిస్తోంది. విద్యార్థులు వారి తల్లిదండ్రులు భయపడాల్సిన అవసరం లేదని అంటున్నారు. యథావిధిగా కుప్పంలో హాకింగ్స్ పాఠశాల నడుస్తుందని తెలియజేశారు. పాఠశాలలో సుమారుగా 120 మంది సిబ్బంది పనిచేస్తున్నారు. పాఠశాలలో సుమారుగా 760 మంది విద్యార్థులు
మళ్ళీ వచ్చి ఇన్స్పెక్షన్ చేశారు. మాకు ఆశ్చర్యం వేసింది. డిసెంబర్లో రెన్యువల్ ఇచ్చారు, అన్నీ పక్కాగా ఉందని చెప్పి ఇన్స్పెక్షన్ చేసి మొత్తం చేసి మాకు రెన్యువల్ ఇచ్చారు. మళ్ళీ ఎందువలన మార్చిలోనే మళ్ళీ ఇన్స్పెక్షన్ చేశారు అని చెప్పి అర్థం కాలేదు. సరే, ఇన్స్పెక్షన్ చేశారు, వెళ్ళిపోయారు. దాని తర్వాత మళ్ళా ఈ నెల 5వ తేదీ మళ్ళా ఇద్దరు మంది ఎంఈఓలు వచ్చారు ఇన్స్పెక్షన్ చేయడానికి. 7వ తారీఖు, సారీ, ఇద్దరు మంది ఎంఈఓలు వచ్చారు. గుడిపల్లి ఎంఈఓ సార్ ఒకరు, చిత్తూరు ఎంఈఓ సార్ ఒకరు, ఇద్దరు మంది వచ్చి ఇన్స్పెక్షన్ చేశారు. ఇన్స్పెక్షన్ చేసి రిపోర్టు వాళ్ళకి ఇచ్చేస్తామన్నారు. వాళ్ళు ఏమైతే డేటా అడిగారో మొత్తం ఇచ్చినాం, సీల్ వేసి సైన్ చేసి మరీ ఇచ్చినాం మొత్తం డేటా. దాని తర్వాత 24వ తేదీ, సారీ 14వ తేదీ మాకు షోకాస్ నోటీస్ అనేది ఒకటి వచ్చింది. ఈ షోకాస్ నోటీస్లో వీళ్ళు ఇచ్చిన పాయింట్స్ ఏంటంటే, నా ఒక 200 ఫోన్ కాల్స్ వచ్చినాయి. పేరెంట్స్ అందరూ చాలా ప్యానిక్ అవుతున్నారు, భయపడుతున్నారు. ఏమి సార్ ఇది, ఇంకెట్లా మా పిల్లలకి?
మాకు స్కూల్ బాగుందనే కదా ఈ స్కూల్లో చేర్పించాము, కానీ ఈరోజు స్కూల్ ఏదో సోషల్ మీడియాలో ప్లస్ ఏదో న్యూస్లో వచ్చింది. ఇంకొకటి దారుణం ఏంటంటే 8, 9, 10కి మాత్రమే రికగ్నిషన్ క్యాన్సిల్ అని ఇచ్చారు కాపీలో. 8, 9, 10కి మాత్రమే రికగ్నిషన్ విత్డ్రా చేసుకుంటున్నామని చెప్పి ఇచ్చారు, 8, 9, 10కి మాత్రమే. కానీ న్యూస్ ఏ విధంగా వస్తూ ఉందంటే స్కూలే మూతపడింది, మీరు కావాలంటే వెళ్ళి టీసీలు తీసుకొని వేరే చోట్ల చేర్పించుకోండి. పిల్లల ఫ్యూచరు, 1000 మంది పిల్లలు ఉన్నారంటే అమ్మా నాన్న అనుకుంటే కూడా 2000 మంది అయినారు. వాళ్ళ ఇంట్లో అత్త మామ ఇలాంటి వాళ్ళు ఉన్నా ఉంటే 4000 మంది. 4000 మంది ఎంత ఇబ్బంది పడుతూ ఉంటారు. మరి నేను మార్నింగ్ సడన్గా అన్నీ సక్రమంగా పెట్టి స్కూల్ రన్ చేస్తూ ఉండి ఈ రోజులకి లోన్లు పే చేసే మేము ఇంక రిటర్న్ చేయకుండా ఎంత ఇబ్బంది పడుతున్నామంటే మాకు అర్థమవుతా ఉంది. ఒక స్కూల్ రన్ చేయాలంటే ఎంత ప్రాబ్లం అవుతుందని స్కూల్ రన్ చేసే వాళ్ళకి అర్థమవుతుంది. అలాంటిది సడన్గా మార్నింగ్ న్యూస్ చూస్తే మేమేం కావాలి? ఏదైనా నాకు సడన్గా జరిగింటే ఎవరు బాధ్యులు దీనికి? ఖచ్చితంగా నేను హైకోర్టుకి వెళ్తాను. న్యాయస్థానం మీద నాకు నమ్మకం ఉంది, గౌరవం ఉంది. నాకు ఒకటి క్లియర్గా అర్థమైంది ఏంటంటే చాంద్ బాషా టీడీపీ అని ఉంది, నేను వైసీపీలో ఉన్నాననేసి మొన్న జరిగిన ఎలక్షన్లో నేను అటు సైడ్ వెళ్ళి సపోర్ట్ చేయలేదని, అటు సైడ్ వెళ్ళలేదని ఈ విధంగా చేస్తున్నారేమో అని చెప్పి నేను అనుకుంటున్నా. దయచేసి దేవాలయం కంటే గొప్పది విద్యాలయం అంటారు, దానాల కల్లా గొప్ప దానం విద్యాదానం అంటారు. దయచేసి విద్యాలయాల మీద దేవాలయాల మీద రాకండి, మంచిది కాదు. ఇది నాకు అర్థమైనంత వరకు హైకమాండ్కి ఐడియా ఉండదనుకుంటా ఉన్నా. ఎందుకంటే హైకమాండ్కి ఐడియా ఉంటే ఈ విధంగా చేస్తారని చెప్తా నాకైతే నమ్మకం లేదు. చెప్పినాను కదా, యాక్చువల్లీ ఎంఈఓ గారు ఇన్స్పెక్షన్ చేసినారు. ఇన్స్పెక్షన్ చేసి ఇచ్చిన రిపోర్ట్లు చెప్పాను కదా. ఇప్పుడు రూలింగ్ గవర్నమెంట్ మారిన వెంటనే ఎంఈఓ గారు 6/26/6 అంటే జూన్లోనే ఎంఈఓ గారు ఇన్స్పెక్షన్ అయింది. ఎందువలన అంటే అదే ఇందాక చెప్పాను కదా, దాంట్లో చాలా క్లియర్గా అర్థమవుతా ఉంది నాకు. ఎవరు కంప్లైంట్ ఇవ్వలేదు. పేరెంట్స్ ఎవరైనా ప్రాబ్లం ఉందంటే వాళ్ళే ఇన్ఫార్మ్ చేసి ఉంటారు. కానీ ఇక్కడ ఒక చాంద్ బాషా అని ఒక ముస్లిం మైనారిటీ కమ్యూనిటీ వ్యక్తినే ఆయన ద్వారానే ఇప్పించారు. దాంట్లో చాలా క్లియర్గా ఉంది టీడీపీ అని చెప్పేసి. సో గత 5 ఏండ్లలో ఎక్కడైనా ఏమైనా ఏదైనా ప్రాబ్లం చేసింటే, నేను ఒక వైస్ చైర్మన్గా ఉన్నాను మున్సిపాలిటీకి, ఏ ఒక్క రూపాయన అవినీతి ఉంటే మీరు ఆ విధంగా ఎదుర్కోండి దయచేసి. కానీ ఇక్కడ ఒక 2000 మంది తల్లిదండ్రులు, 1000 మంది విద్యార్థులు, వాళ్ళ ఫ్యూచరు స్కూలు చేంజ్ చేయాలంటేనే పిల్లలు చాలామంది బాధపడతారు, వద్దు ఇదే స్కూల్లో ఉంటామని. అలాంటిది ఒక సడన్గా వాళ్ళకి స్కూల్ క్లోజ్ అయింది, రికగ్నిషన్ క్లోజ్ అయిందంటే చాలా ఇబ్బంది పడతారు, చాలా బాధపడతారు. దయచేసి ఈ విధంగా చేయకండి. వేరే నా రకంగా ఏదైనా ఇంకా నా విషయంలో ఇండివిజువల్గా ఏదైనా ఉంటే నాకు ఇబ్బంది పెట్టండి, అంతేగాని విద్యాలయాల మీద దయచేసి రాకండి. ఇంకొకటి, అదేవిధంగా ఈరోజు మన స్కూల్లో 120 స్టాఫ్స్ ఉన్నారు. Teaching staffs, non teaching staffs, డ్రైవర్లు, క్లీనర్లు, డైరెక్ట్గాను ఇండైరెక్ట్గాను 120 మందికి ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేస్తున్నాం. అదేవిధంగా ఇండైరెక్ట్గా ఆటోలో వచ్చేవాళ్ళు, వేరే రకాలుగా బుక్స్ కానీ ఇంకోటి ఇంకోటి ఎంతమంది దీనివలన లాభపడుతున్నారు. ముఖ్యంగా ఎంప్లాయ్మెంట్, ఈరోజు ఎంప్లాయ్మెంట్ అనేది చాలా ప్రాబ్లం ఉంది. అలాంటిది 120 మంది ఫ్యామిలీస్ స్కూల్ వలన హ్యాపీగా ఉన్నారంటే ఒక్కసారి ఆలోచించి చూడండి. నా మీద ఉన్న కోపము, నా మీద ఉన్న ప్రాబ్లము దయచేసి స్కూల్ మీద కానీ, ఇక్కడ స్కూల్లో ఉండే స్టాఫ్స్ మీద కానీ, వాళ్ళు ఎవరి మీద, స్టూడెంట్స్ మీద కానీ చూపించకండి. యూడైస్ అనేది రెండు ఉంది, 1 to 7 plus 8, 9, 10. మనకి ఎప్పుడైతే 1 to 12 CBSE affiliation వచ్చిందో అప్పుడు మనకి సింగిల్ యూడైస్ చేసి ఇచ్చారు. రిక్వెస్ట్ పెట్టాము, ఈ విధంగా సిబిఎస్ఈ అఫిలియేషన్ వచ్చింది, మాకు ఇవాళ యూడైస్ అని అడిగితే సింగిల్ యూడైస్ 308 అని చెప్పి ఇచ్చారు. ఇది మనకి ఇచ్చిన యూడైస్ నంబర్ కూడా ఉంది ఇక్కడ. అన్నీ ఉన్నప్పటికీ ఈ విధమైన అసలు చాలా అంటే చాలా బాధేస్తుంది. రాజకీయాలు అనేది సినిమాలోనే వింటా ఉన్నాం, రాజకీయాలు చేయొద్దు, రాజకీయాలు చేయొద్దు అని. కానీ రాజకీయాలు అనేది ఇంత దారుణంగా ఉంటుందా, దరిద్రంగా ఉంటుందా అనేసి ఈరోజు డైరెక్ట్గా చూస్తుంటే బాధేస్తుంది. ఏం చెప్పాలో నాకైతే మాటలతో చెప్పలేను. ఒక స్కూలు ఈ స్థాయికి రావాలంటే ఎంత హార్డ్ వర్క్ చేయాలి. నేను ఒక బీపీఎల్ ఫ్యామిలీ నుంచి వచ్చిన, చిన్న ఫ్యామిలీ నుంచి వచ్చిన, బిలో పావర్టీ లైన్ అంటే బీపీఎల్ అంటే అక్కడి నుంచి వచ్చి ఒక 6 మంది బోర్డు మెంబర్స్ని వేసుకుంటూ కొద్ది కొద్దిగా డబ్బులు అందరూ షేర్ చేసుకుంటూ ఈరోజు ఒక మంచి ఎడ్యుకేషన్. ఎందుకంటే నేను గట్టిగా నమ్ముతా, ఏ దేశమైనా ఏ రాష్ట్రమైనా ఏ ఊరైనా అభివృద్ధి చెందాలంటే విద్యతోనే సాధ్యమని. అందువలన ఒక స్కూల్ పెట్టాలనుకున్నాం. అందువలనే ఆ మూతపడిన స్కూల్ కూడా, నేను చదువుకున్న స్కూల్ కూడా మళ్ళీ రీస్టార్ట్ చేసి రన్ చేశాం. ఈరోజు కూడా సక్రమంగా అందులో కూడా 900+ స్టూడెంట్స్ ఉన్నారు, రన్ అవుతూ ఉంది. సిబిఎస్ఈ ఎడ్యుకేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో మేము ఒక 6 మంది కలిసి ఈడొక స్కూల్ స్టార్ట్ చేశాం. ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీరు మన నియోజకవర్గంలోనే 200 మీటర్స్ ట్రాక్ ఉన్న ఏకైక స్కూల్ ఏదైనా ఉందంటే అది హాకింగ్ స్కూల్ మాత్రమే. అదేవిధంగా extra curricular activities, horse riding దగ్గర నుంచి, స్కేటింగ్ నుంచి, archery, shooting, yoga, karate, meditation, music, అన్ని రకాలైన స్పోర్ట్స్ అండ్ గేమ్స్ ఇవన్నీ చేస్తూ ఉండి ఇంతవరకు అప్పుల నుంచి బయటపడలేదు. అందులోనే స్కూల్ క్లోజ్ చేయమని చెప్పి ఆర్డర్స్ ఇస్తే ఒకే ఒక్క షోకాస్ నోటీస్తో, కనీసం ఒక 2-3 షోకాస్ నోటీస్ అయినా ఇష్యూ చేస్తారు. మేము ఏదైనా తప్పు చేసింటే సర్దిద్దుకోనికైనా టైం ఇస్తారు. ఏ మాత్రం లేకుండా ఒకే ఒక సింగిల్ షోకాస్ నోటీస్తో ఎక్స్ప్లెనేషనే ఇవ్వలేదు. ఎక్స్ప్లెనేషన్ ఇవ్వకముందే టైం అడిగిన వెంటనే we are not satisfied with your explanation అని చెప్పి మాకు రికగ్నిషన్ రద్దు చేస్తున్నామని చెప్పి ఆర్డర్స్ ఇవ్వడము. ఆర్డర్లో కూడా 8, 9, 10 అని ఉంది, కానీ న్యూస్లో వచ్చిండేది స్కూలే క్లోజ్ అయిందని చెప్పి. ఈ విధంగా నన్ను ఇబ్బంది పెట్టడము ఎంతవరకు న్యాయం అని చెప్పి మీ విజ్ఞతకే వదిలేస్తున్నాను. ఇంక మీరే ఆలోచించుకోండి. Thank you.